Hi viewers, welcome back to our channel Anitej vlogs. So friends, ఈరోజు వచ్చేసి మా నారుమడి వేస్తున్నాము, వరి నారుమడి యాసంగి కోసం. సో దానికోసం అయితే ముందుగా మేము కరిగేట కొట్టినాము. కరిగేట కొట్టిన తర్వాత ఇగో ఇక్కడ డిఏపి ఉంది. మళ్ళీ దాంట్లో ఒక పౌడర్ కలుపుతున్నా, ఎందుకంటే మళ్ళీ అది మొలకకు మంచిగా దృఢంగా రావడానికి, మంచిగా రావడానికి వేస్తున్నాను అన్నమాట ఫ్రెండ్స్. సో దానికి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేస్తున్నా అక్కడ. సో చూడండి, మిక్స్ చేసిన తర్వాత మందు అయితే చల్లుతున్నాను. మందు మొత్తం చల్లిన తర్వాత మనం ఎక్కడైతే చల్లుతున్నామో అక్కడ చల్లాలి మందు. చేను మొత్తం చల్లాల్సిన అవసరం ఏం లేదు. సో మందు చల్లిన తర్వాత సో ప్రజెంట్లో అయితే అక్కడ చల్లుతున్నాను. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరియు మందు చల్లిన తర్వాత ఇది ఇక్కడ పూలు పెడుతున్నాను, ఎందుకంటే మా దేవుళ్ళకు కూడా మొక్కాల్సి వస్తుంది. ఎందుకంటే పందులు ఉంటాయి కదా, పందులు కూడా తింటాయి, సతాయిస్తాయి, అందుకోసం. సో మొక్కిన తర్వాత మొలక మండ అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్. సో చల్లాలి, ఏ విధంగా చల్లుతున్నానో చూడండి ఒకసారి. మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీ దగ్గరికి వస్తాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఏ విధమైన వీడియోస్ చేయాలో మీరు కూడా కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. ఆ వీడియోస్ మీ ముందుకు తెస్తాను. సో చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే చల్లుతున్నాను ఫ్రెండ్స్. సో చూడండి, మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో